Welcome to T18NEWS. మన ఛానల్ మన నేస్తం. క్లాసికల్ డాన్స్ లో అత్యంత ప్రతిభ కనబరిచిన రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో విజయకేతనం ఎగురవేసిన పుల్లూరి విశ్వాని గోదావరిఖని పేరును రాష్ట్రంలో మారుమోగించింది. జయమాధవి సేవా సాంస్కృతిక అకాడమీ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని భాస్కర ఆడిటోరియంలో జరిగిన ప్రోగ్రాంలో క్లాసికల్ డాన్స్ పోటీలలో అత్యంత ప్రతిభ కనబరిచిన గోదావరిఖని స్థానిక అశోక్ నగర్కు చెందిన పుల్లూరి విశ్వాని స్వర్ణ నంది అవార్డు, స్టార్ విమెన్ అవార్డులను గెలుచుకుంది. రాష్ట్ర లెవెల్లో భరతనాట్యం, క్లాసికల్ డాన్సులలో అత్యంత ప్రతిభ కనబరుస్తున్న పుల్లూరు విశ్వాసిని పలువురు అభినందనలు తెలిపారు. ఇది గోదావరిఖనికే గర్వకారణమని పలువురు ప్రశంసల వర్షం కురిపించారు. ఈ సందర్భంగా విశ్వాని మాట్లాడుతూ, తను చిన్నతనం నుండి క్లాసికల్ డాన్స్, భరతనాట్యములను ఇష్టంతో కష్టపడి అందులో రాణించానని, ఈ విజయం వెనుక తన తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎంతో ఉందని, తన ఇష్టాన్ని కాదనక ప్రోత్సహించడంతో ప్రోత్సహిస్తున్న వారికి జన్మంతా రుణపడి ఉంటానని తెలిపింది. ఈ కార్యక్రమంలో విజయ మాధవి సేవా సాంస్కృతిక అకాడమీ ఫౌండర్ మాధవి కిషోర్, సినీ నటి రాగిణి, క్లాసికల్ డాన్సర్స్ పాల్గొన్నారు.
అదిగో అల్లదిగో శ్రీహరివాసము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము. అది వెంకటాచలం, అదిగో నటము, అదిగో బ్రహ్మాదుల కపురూపము, అదిగో నిత్య నివాసమఖిల మునులకు. అదిగో నిత్య నివాసమఖిల మునులకు. అదే చూడు, అదే మృక్కుడు ఆనందమయము. అదే చూడు, అదే మృక్కుడు ఆనందమయము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము.
కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది. భావింప సకల సంపద రూపమదిగో. భావింప సకల సంపద రూపమదివో, పావనములకెల్ల పావనమయము అదిగో, అల్లదివో.